హాయ్, గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, అందరికీ జై భీమ్. ఒకటి నా సోషల్ మీడియాలో ఒక వైరల్ అయింది ఒక వీడియో. ఏంటంటే అది ఈ సంక్రాంతి అనేది కమ్మవారి పండుగ, కమ్మ క్రాంతి. సంక్రాంతి ఆ కులం పండుగ కమ్మవారిది మాత్రమే, తెలుగువారిది కాదు అన్నట్టు ఒక ఆమె న్యూస్ చెప్తున్నట్టు చెప్తుంది. ఇది ఎంతవరకు నిజం మీరే కామెంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దేశంలో హిందూకో పండుగ, క్రిస్టియన్కో పండుగ, ముస్లింకో పండుగ ఉన్నది. కానీ ఇలా కులాలకు పండుగ అంటే నేను ఎప్పుడు చూడలేదు. కానీ ఇలా మన భారతదేశంలో ఉంటుంది. ఇక్కడ ఎక్కడ లేని పిచ్చి, కులాల పిచ్చి, పండుగల పిచ్చి. కులానికి ఒక పండుగ అనట, మతానికో పండుగ అయితే ఓకే, కానీ కులానికో పండుగ, కమ్మారికో పండుగ, కాపువారికో పండుగ, రావులకో పండుగ, రెడ్డిలకో పండుగ అన్నట్టు మన దేశంలో ఎక్కడ లేని కుల వ్యవస్థ గజ్జి మన దేశంలో కాలిపోయింది. ఎందుకంటే ఈ వాళ్ళు చెప్పుకున్న కూడా చూడు, పెట్టింది పేరు కమ్మవారు, కమ్మవారి పండుగనే సంక్రాంతి, కమ్మక్రాంతి అట. ఇక మిగతా వారికి పండుగలు కాదన్నట్టు అలాంటి దేశంలో ఉన్నాం. దరిద్రం, కుల వ్యవస్థని దరిద్రం మన గ్రామాల్లో కానీ దేశంలో. ఇలాంటి ఇంకా మనం తెలుసుకుంటూనే ఉన్నాం, ఎన్ని జరుగుతున్నాయి రోజు రోజుకు. బాబాసాహెబ్ అంబేద్కర్ అప్పుడే అంటారు, ఇలాంటి మతాల కానీ కులాల కానీ ఎప్పుడు సంభాషించేటోళ్ళు వాళ్ళు మానసికంగా మానసిక రోగులు అని చెప్తాడు. మా కులం మా బలం, మా మతం మా బలం అనుకుంటే ఎప్పుడు ఇట్లా వర్లుతూనే ఉంటే వాళ్ళు మానసికంగా రోగులు అంటాడు బాబాసాహెబ్ అంబేద్కర్. నిజమే, మనిషిని మానవత్వంతో చూడరా అంటే లేదు, మా కులం మా కులం వాడే మాకు బలం, కులం లేకుంటే బలం లేదు, ఆడు సింగిల్ ఎదుర్కోలేడు అనే విధంగా మనం ఇప్పుడు చూస్తూనే ఉన్నాం ప్రతి గ్రామంలో. ఇలాంటివి మనము <coughs> మన దేశంలో కనిపిస్తుంది దరిద్రగట్టు కుల వ్యవస్థ. బయట దేశాల్లో పోతే ఎలాంటి ఎలాంటి వ్యవస్థ ఉండదు. ఇలాంటి భారతదేశంలోనే బాబాసాహెబ్ అంటాడు ఇలా కులాల మతాల పిచ్చి ఉన్నవారు వాళ్ళు మానసికంగా రోగులు, మానసిక రోగులే నిజంగా. ఎందుకంటే వాళ్ళకి మనిషిని మానవత్వంతో ప్రేమించడం తెలియదు. కావున స్వేచ్ఛ, సమానత్వం, సోబరత సోబర సౌభ్రతత్వం అనేది ఇక్కడ కనబడడం లేదు దేశంలో. ఏదో పేరుకి ఆ పదాలు ఉన్నాయి భారత రాజ్యాంగంలో ఉన్నంత మాత్రం పాలకులు పాలకులు కూడా వాళ్ళు దేశ ప్రధానమైనటువంటి నరేంద్ర మోడీ మతాలకు అనుగుణంగా కులాలకు అనుగుణంగా నినాదాలు ఇస్తూ ప్రజలందరినీ ఓట్ల కోసం వాడుకుంటున్నాడంటే ఇంకా ఈ పిచ్చి జనాలు ఇంకా దానికి జై జైలు కొడతారు. ఎందుకంటే ఇలాంటివి చూస్తూనే ఉన్నాం. ఒక మతాన్ని అడ్డు పెట్టుకుని, దేవుణ్ణి అడ్డు పెట్టుకుని రాజకీయాలు చేసే ఈ దేశ ప్రధాని ఇంకా ఏం డెవలప్ చేస్తాడు దేశాన్ని? అలా సిచ్యువేషన్ ఉన్నది ఇప్పట్లో.
ఇలాంటివి అంటే మా నాయకుడిని ఏమనద్దు అనే బానిసలు ముందు వస్తారు లైన్లో కట్టుకుని. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆలోచించాలి, బయట దేశాలతో ఎట్లా ఉన్నాయి, మన మీద మన దేశంలో ఎలా ఉంది వ్యవస్థ, విద్యా వ్యవస్థ ఎలా ఉంది, వైద్య వ్యవస్థ ఎలా ఉంది అనేది తెలుసుకుంటే మనము ఎట్లా డెవలప్ ఉన్నామో, ఎంత వెనుకబడి ఉన్నామో అర్థమవుతుంది. ఏం లేదు, ఎప్పుడు మా కులం బలం, మా మా దేవుడు గొప్పోడు అనే నినాదాలు కనబడతాయి. కానీ ఏ ఒక్క దగ్గర విద్య గురించి కానీ, వైద్యం గురించి కానీ, పిల్లల చదువు గురించి కానీ ఇలాంటివి ఏమి ఏర్పడాయి జనాలకు అట్లా. అందుకే మన దేశంలో iPhone Android version update వచ్చిన కొద్దీ మొబైల్ తీసుకున్నాం, కానీ ఆ క్యాస్ట్ అనే సిస్టమ్ మైండ్లో అట్లనే ఉంటుంది. చేతిలో ఐఫోన్, మైండ్లో కులపిచ్చి ఏంది అన్నట్టు ఇట్లాంటి వ్యవస్థలు బతుకున్నాం, కుల వ్యవస్థలు మనం. అందుకే నాకు మన భారతదేశం అంటే ప్రేమనే, కానీ ప్రజలంటేనే ఇగో ఇలా కులాలు మతాలు చెప్పుకునే వాళ్ళంటే నచ్చదు. ఇంతకుముందు ఒక రామ్ రామ్ మిరియాల్కర్ సింగర్, అతను మంచి చెప్పాడు, మా దేవుడు గొప్పోడు అంటావు, మా కులం గొప్పోడు అంటావు, కులం అంటే బలం అంటావు, మీ దేవుడి కంటే మా దేవుడు గొప్పోడు అంటావు. అరే భయ్, ఫస్ట్ మనుషులు మానవత్వంతో మెలగండి, ప్రేమతో మెలగండి అని చెప్తాడు. అయినా కాదు, ఎంతోమంది చెప్పారు, కానీ ప్రజలకి వినబడాయి. పొద్దున్న లేస్తే కులాలు మతాలు చిచ్చు పెట్టాలా, రాజకీయాలు చేసుకోవాలా, ఓట్లు అందుకోవాలా, దేశాన్ని ఏలాలా, మిగతా ప్రజలను బక్రగాలం చేయాలి, ఇదే నడుస్తుంది వ్యవస్థలో. అందుకోసమే నాకు నా వీడియోలోని క్యాస్టిజం పైన ఉంటాయి. క్యాస్ట్ అంటే ఎంత డేంజర్ అంటే అది బాబాసాహెబు అంత పోరాడంగా పోరాడంగా ఆ చుట్టూ ఉన్నటువంటి చీప్ నాయకులే ఇంకా ఇంత చేయగా కూడా మనకి ఇన్ని హక్కులు కల్పించాడంటే, లేదంటే మనం ఇంకే ఎంత అణగారి ఎంత వెనుకబడి ఉంటామో ఆలోచించుకోరు అసలు. అవి మూతికి ముంత ముడ్డికి చూపురు అనే విధ రోజులు అనే విధంగా ఉండి ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో మార్నింగ్ టైంలో వాకింగ్ వచ్చినప్పుడు చేయాలనిపించింది, తీసిన. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.